ఇది శేఖర్ లేడా?
శేఖర్ అప్లోడ్ ఏందో చక్రాలు.
ఆడ ఆ బా- పుష్ప ఏది
ఆ యొక్క పుష్పాకు ఉంది కదా.
ఉందా? ఆ. ఆ బాక్స్ తీసేసే గణేష్.
కెమెరా రికార్డ్ అయితే ఆన్ Rolling ఇక్కడ.
Shekhar.
మా పుష్ప పక్కకి వెళ్ళొద్దని అడుగున్నాడు. దీనికి అడ్డం ఇట్లా కట్టినారా? అంటే బాగా కనపడేదేమో అని ఇది ఒకటి సైజులో.
పెండింగ్ అదొకటి అన్న.
Sir sir
Number six, number seven, number seven, number eight, number seven.
ఏంటారా?
A R S I గారు, సార్ ఇటు నుంచి వస్తారు, అక్కడ క్లియర్ చేయండి. ఒకటి నుంచి ఫిఫ్టీ అండి, వన్ టు ఫిఫ్టీ, ఒకటి నుంచి యాభై. అందరూ కాదు, ఒకటి నుంచి యాభై, ఒకటి నుంచి పది ఉండేవాళ్ళు ముందర రండి ఇక్కడికి. ఒకటి నుంచి పది, ఒకటి. నెంబర్ వన్ ఎవరండి? Number one, number two,
ఏ యశ్వంత్ భాయ్ మైక్ కావాలా? ఒక పది నిమిషాలు కూర్చో.
number three.
అటుపోయింది నాకు జనాలు వీడియో కావాలి.
అమ్మాయి చూడండి అమ్మా. ఓకే అటు సార్ సార్ ఓకే అమ్మాయి చూడమ్మా. ఓకే.
Okay నమస్తే అండి. సో ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి దాదాపు thousand hundred and eighty mobile ఫోన్స్ని మనము చాట్ బోర్డ్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసినట్టు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి ఇనిషియేటివ్ ఉన్నప్పటికీ, సో ఈరోజు రికవరీతో మనము లెవెన్ థౌజండ్ రీచ్ అవ్వడం జరిగింది. సో ఈరోజు మనము thousand hundred and eighty mobile phones distribute చేస్తున్నాము, worth almost two point nine crores. దీంట్లో మన జిల్లాకి సంబంధించి, మన స్టేట్కి సంబంధించి, వేరే జిల్లాలకి సంబంధించి, వేరే స్టేట్కి సంబంధించి కూడా కొన్ని ఫోన్స్ ఉన్నాయి. ఐదు వందల నుంచి యాభై వేలు, లక్ష దాకా కూడా కొన్ని ఫోన్స్ మనం రికవర్ చేయడం జరిగింది. సో ఎవరు ఫోన్స్ని పోగొట్టుకుంటూ ఉన్నారు, సో వాళ్ళు మనకు పోలీస్ అనంతపురం పోలీస్ తరపు నుంచి ఉన్నటువంటి చాట్ బోట్ నంబర్ ద్వారా మీరు రీచ్ అవుట్ అవ్వగలిగితే ఆ ఫోన్ని మనము తొందరలో ట్రేస్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ హ్యాండ్ ఎవరు కొంటూ ఉన్నారు, అట్లాంటి వాళ్ళు అది ఒరిజినలా కాదా, ఏదైనా చోరీకి పాల్పడిందా, ఒరిజినల్ ఓనర్ వాళ్ళ కాదా అనేది వెరిఫై చేసుకుని కొనుక్కుంటే బాగుంటుంది. Thank you.